శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. పొడుపు విడుపులో ఎంతో జ్ఞానం ఇమిడి ఉంది. ఒకరు పొడుపు కథ చెప్పడము, ఎదుటివారు పొడుపు కథను వివరించడం, ఇది ఆలోచనతో కూడుకున్నటువంటి విజ్ఞానం. పొడుపు కథ విన్నప్పుడు విచిత్రంగా అనిపిస్తుంది, విడుపు చెప్పిన తర్వాత విపరీతమైన ఆనందం కలుగుతుంది. వీటి ద్వారా విజ్ఞానము, వినోదము రెండు కలుగుతాయి, ఆలోచన పెరుగుతుంది. పూర్వకాలంలో పండితులు వాదనలో ఈ పొడుపు విడుపులు కూడా ఉండేవి. చండప్రచండుడనే కవి తనతో వాదించి ఎవరూ గెలవలేరని విర్రవీగుతుండేవాడు. పాండిత్య జ్ఞానం వల్ల వివేకము, విజ్ఞానము పెరగాలి కానీ అహంకారం ఉండకూడదు. వాదనలోకి వచ్చిన వారిని ఏదో విధంగా ఓడించి గర్వపడుతుండేవాడు. గుణశీలుడనే పండితుడితో వాదనకు దిగాడు. వింత, విచిత్రము, ఆలోచనతో కూడినటువంటి పొడుపు కథను చెప్పాడు. దానికి విడుపు చెప్పమన్నాడు. ఆ పండితుడు చెప్పలేక నీళ్లు నములుతున్న సందర్భంలో ఆయన ఆశ్రయంలో ఉన్న సరస్వతీ స్వరూపురాలైనటువంటి శిష్యురాలు సమాధానం చెబుతుంది. చండప్రచండుల వారి యొక్క పొడుపు కథ: చరణములు లేకయే నడిచి వచ్చి ఒకడిచ్చాడు, కరములు లేనివాడు స్వీకరించాడు, అశరీరుడైన వాడు వార్త చెప్పగా చేష్టలుడిగి ప్రాణములు వాసే. ప్రేక్షక మహాశయులారా ఆలోచించండి, చెప్పండి విడుపు చూద్దాం. చరణములు లేకయే నడచి వచ్చి ఒకడిచ్చాడు, కాలు లేనిది ఎలా నడుస్తాడు? అలా కాలు లేనివాడు ఒకడొచ్చి ఇచ్చాడు, కరములు లేనివాడు స్వీకరించాడు. ఇచ్చేది తీసుకోవాలంటే చేతులు కావాలి కదా, చేతులు లేనివాడు తీసుకున్నాడు. అశరీరుడైన వాడు వార్త తెలుపగా శరీరం లేనివాడు వార్తను తెలిపాడట. చేష్టలుడిగి ప్రాణములు బాసే, ప్రాణాలు కోల్పోయాడు. మరి ఈ కథకు ఆ సరస్వతీ స్వరూపురాలైనటువంటి ఆయన శిష్యురాలు చెప్పిన సమాధానము చాలా ఆనందం వేస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది. కాళ్ళు లేనటువంటి సూర్యభగవానుడు వినువీధులలో తిరుగుతూ తన సూర్యకిరణాలను ఇచ్చాడు. చేతులు లేనటువంటి తామర ఆ కిరణాలను స్వీకరించి వికసించింది. సూర్యకిరణాలు సోకుతేనే తామర వికసిస్తుంది. కిరణాలు సోకడము ఆపగానే ముడుచుకుంటుంది. ఇది సృష్టిలోని విచిత్రం. ఆ తామర పువ్వులోని సువాసనను శరీరం లేనటువంటి గాలి నలువైపులా వెదజల్లింది. ఆ సువాసనను గ్రహించినటువంటి గండు తుమ్మెద ఆ తామరపై వాలి ఆ తామరలో ఉన్నటువంటి మకరందాన్ని గ్రోలుతూ మైకంలో ఉంది. సాయంకాలము సూర్యుని యొక్క కిరణాలు సోకకపోవడం వల్ల ఆ తామర ముడుచుకుంది. అందులో ఉన్న గండు తుమ్మెద ఉక్కిరి బిక్కిరై చనిపోయింది. ఎంత ఆలోచనతో కూడినటువంటి అర్థమో కదా ఈ పొడుపు కథలు. విద్యాభ్యాసం చేసే పిల్లలకు పొడుపు కథలు, విడుపులను అలవాటు చేయండి, సాహిత్యాభివృద్ధి కలిగించండి. పెద్దవారైన వారు సందర్భానుసారంగా పొడుపు కథలు వేస్తూ ఉంటారు, తెలిసిన వారు చెప్పి ఆనందిస్తుంటారు. పొడుపు కథలను విందాం, విడుపు చెప్పి ఆనందిస్తామని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.